విజ్ఞప్తి ఏంటంటే మనకి మార్చ్ ఎండింగ్ వస్తుంది. ట్యాక్స్ మనకి టార్గెట్ మనకి కోటి ఇరవై లక్షలు కోటి ఇరవై లక్షలు ఇంకా వారు చేయాలని చెప్పి చెప్పారు. ఆ కోటి ఇరవై లక్షలు చేస్తే మనకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద ఒక కోటి యాభై లక్షలు మనకి గ్రాంట్గా ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు మనకి యాభై ఆరు లక్షల రూపాయల దాకా చేశాము. ఇంకా కొద్దిగా నలభై ఐదు నలభై ఆరు లక్షలు చేయాల్సి ఉంది. అది కూడా చేస్తే మనకి కోటి పది యాభై లక్షల దాకా గ్రాంట్ వస్తుందని చెప్పేసి సిడిఎంఏ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అంటే అందరూ కూడాను ఏదైనా ఇంట్రెస్ట్ వైవర్ వచ్చిందేమో అని కొద్దిగా అది వాయిదా వేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఆ, ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొద్దిగా రివ్యూ చేస్తున్నారని చెప్పి విన్నాను. అది వస్తుందో రాదో నమ్మకం లేదు. కాస్త అందరూ కూడా ట్యాక్స్ కట్టించే విధంగా మాకు కూడా సహకరించవలసిందిగా, ఎందుకంటే ఆ, డబ్బు లేకపోతే మనం మీరు అనుకున్న ఆ, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరైతే మొండి బకాయిలు ఉన్నారో లేదా కొద్ది కొద్దిగా కట్టాల్సిన వాళ్ళు ఉన్నారో మీరు కూడా వాళ్ళకి చెప్పి ఆ, ఏమో కట్టించవలసిందిగా, పన్నులు కట్టించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే సార్, మీరు చెప్పినట్టు ఆ ఇంట్రెస్ట్ ఉంది కదా, ఆ ఇంట్రెస్ట్ ఏమైనా మార్చి ఎండింగ్కి తగ్గిస్తారేమో చూస్తున్నారు.
అవును, లాస్ట్ ఇయర్ కూడా పదహారో తారీఖు వచ్చిందని ఇప్పుడు దాకా ఆగారు.
ఆ, అవును.
అయితే నిన్న కూడా మాట్లాడితే వాళ్ళు అలాంటివి ఏమి లేవు, ప్రతిపాదనలు అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్.